మనం నిజంగా ప్రేమిస్తే అది కనిపించాలి. దానికోసం మనం ప్రయాసపడాలి. ఆయన ఎన్నన్నా మనం సహించుకోవాలి. అప్పుడే నిజంగా మనం ప్రేమించేవారు అవుతాం. ఈరోజు ఎంతమంది మనం సహించుకుంటున్నాం మన సహోదరుల పట్ల? ఒక్క మాట అంటేనే మనకి ఎంత కోపం వస్తుందో. ఒక్క మాట అంటేనే మరి మన పట్ల చేసే చిన్న తప్పిదానికి ఈరోజు ఒకటే మనం ఆలోచించుకోవాలండి, ఒకటే మనం ప్రయత్నంలోకి తీసుకురావాలి. ఎవరైనా మన పట్ల ఏదైనా చేశారనుకో, నేను నా దేవుడి పట్ల చేసిన దాంతో పోల్చుకుంటే నా సహోదరుడు నా పట్ల చేసేది ఎంతలే అని మనం అనుకుంటే మనం సహించుకోగలుగుతాం. అవునా కదా? నేను చెప్పే మాట రైటా రాంగా చెప్పండి. ఎవరి వ్యక్తిగత వాళ్ళకే తెలుసు. దేవుడి పట్ల మనం చేస్తున్న దాంతో పోల్చుకుంటే మన సహోదరుడు మన పట్ల చేస్తుంది అంత పెద్ద తప్పిదమా? అంత పెద్ద తప్పిదమా చెప్పండి? లేదు కదా. మరి దాన్నే మనం సహించుకోకపోతే మన తండ్రి మనల్ని ఎలా సహించుకుంటాడు చెప్పండి? ఈరోజు మన ప్రేమ, నిజంగా ప్రేమ ఏం చేస్తుంది? దీర్ఘకాలం సహిస్తుంది అంటున్నాడు. నిజంగా మన ప్రేమ ఉంటే, ఇప్పుడు వరకు ఎందుకు అని చెప్తున్నాను, మాటలో కాదండి ప్రేమ చూపించాల్సింది, ఇదిగో మన ప్రయాసలో కనిపించాలి, మన సహోదరుడి పట్ల మనం చూపించాలి.